సార్, నెక్స్ట్ టీటీడీలో ఏదైనా తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ తొక్కిసలాట అయింది, స్టాంపేడ్ అనేది అవ్వడం జరిగింది, ఆరుగురు అని చనిపోయారు. సో నిన్న అయ్యన్న పాత్రుడు గారు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించి ఏదైతే ప్రతి మనిషికి పాతిక లక్షలు ఆయన వాళ్ళ విద్యాభ్యాసం కానీ, ఇంకోటి ఏంటంటే ఏదైతే కాంట్రాక్ట్ బేస్ ఏదైతే జాబ్స్ కానీ టీటీడీలో ఇస్తామని వాళ్ళందరికీ హామీ ఇవ్వడం జరిగింది స్పీకర్ గారు. నెక్స్ట్ ఇదే టీటీడీ చైర్మన్ గారు కూడా ప్రతి ఇంటికి తమిళనాడు కానీ కేరళ కానీ విశాఖపట్నం కానీ ఎవరైతే ఆరుగురు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ అక్కడ జరిగిన పాతిక లక్షలు నేనే చెక్కిస్తాను అనగానే టీటీడీ చైర్మన్ బోర్డు అనేది చెప్పడం జరిగింది. చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తుంటే గవర్నమెంట్ అనేది టీటీడీ చైర్మన్ గారు కూడా ఒక స్టాండ్ తీసుకున్నారు కదా చనిపోయే వాళ్ళ సంగతి చూసుకున్నట్లయితే.
అడుసు తొక్కరేలా కాలు కడగనేలా అనో సామెత ఉంటుంది. అలాగా తీరు కూర్చుని తారలాడిందని నీకు సొంత పెత్తనాలు ఎలగబెట్టిన పాపానికి వచ్చిన పర్యవసానాలు. బీయింగ్ ఏ టీటీడీ చైర్మన్, మీకు ఈఓకి పడి చావట్లేదు, మీకు ఈఓకి జేఓకు పడి చావట్లేదు, మీరిద్దరూ కూటమైపోయి ఏదో కుల ప్రాతిపదిక మీద ఆ ఈఓ నెట్లో నోట్లో మట్టి కొడదామని ప్లాన్ వేస్తున్న దగ్గర ఎగ్జిక్యూషన్ ఫ్రంట్లో ఆయన చేసిన పనికి ఆయనే పర్యవసానాలు ఎదుర్కొంటున్నారు. పోలీస్ వ్యవస్థ సహాయ నిరాకరణ అంటే ఎస్పీ గారు వచ్చేదాకా అక్కడ జరిగిన స్టాంపేడ్కి, జనసేన జనాలు లోపలికి వెళ్ళిన పాపానికి జరిగిన ఉపద్రవం, ఇవన్నీ ఎవరెవరిని ఎలా ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారో చాలా బ్రహ్మాండంగా రక్తి కట్టించారు నాలుగు రోజులు బట్టి. వాస్తవానికి ఇప్పుడు దగ్గరగా బాధ్యత వహించి ఫస్ట్ టీటీడీ చైర్మన్ రాజీనామా చేసి తీరాలి.
ఓకే.
జరిగిన దరిద్రానికి కారణం అతనే, కర్త కర్మ క్రియ అతనే. ఎందుకంటే దేవదేవుడి సన్నిధిలో ఈ టోకెన్లు ఇచ్చే కార్యక్రమానికి ఎప్పుడైతే స్వస్తి పలికి కిందన తొంభై కౌంటర్లో వాళ్ళకాడ కౌంటర్లు ఎన్ని పెడితే ఎవడికి ఉపయోగం?
అవును.
అంచేత ఈ పనికి మాలిన పనికి బాధ్యత వహించి ఫస్ట్ ఎత్తి కొదేయాలి. ఆ సింగిల్ జడ్జి రాగానే ఫస్ట్ పిలక వాయించవలసింది ఇతనికే, బీఆర్ నాయుడికే. ఎందుకంటే ఎవడు నీకు సొంత పెత్తనాలు ఎలగబెట్టమన్నాడు? ఈ దిక్కుమాల నిర్ణయం వల్ల వచ్చిన ప్రాణ నష్టం, జవాబుదారితనం ఏది? పాతిక లక్షల చెక్కులే కాదండి, నాకు తెలియకడుతాను. కాంపన్సేషన్ ఇవ్వడంలో ఉన్నంత ఔదార్యం ఆ ఉపద్రవం జరగకుండా నిలువరించడానికి మీకు చర్యలేవి? ఇదే కదా ప్రశ్న.
సార్, ఇక్కడ వీళ్ళే వీళ్ళు కూటమి వాళ్ళు ఏమంటారంటే బిఆర్ నాయుడు గారు అక్కడికి వెళ్ళి దగ్గరుండి చేపించారండి స్టాంపేడ్, అక్కడ ఏం కింద కొన్ని సిస్టమ్ లోపాల వల్ల అది జరిగింది, దాన్ని నన్ను రాజీనామా చేయమంటారేంటని కొంతమంది కూటమి నాయకులు చెప్తున్నారు.
మూసుకొని ఇంట్లో కూర్చోమన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బోడి పెత్తనం మంగళవాద్యం చాలాసార్లు చెప్తున్నా, సొంత పెత్తనాన్ని ఎలగబెట్టి ఆ టీటీడీ అక్కడ ఇస్తున్న టికెట్లు టోకెన్ని ఎందుకు రద్దు చేసావు చెప్పమని ఫస్ట్. పైపచ్చి కింద నుంచి జనాలు టోకెన్ లేకపోతే పైకి రాలేవు అని చెప్పింది కూడా ఎవరు?
వీళ్ళే.
మూసుకొని దీనికి సమాధానం చెప్పమన్నాడు ఫస్ట్. చాలు ఎగస్ట్రాలు చాలు, ఆల్రెడీ మీకు అవతలుడు వాయించేస్తాడు పక్కనే. ఆ కృష్ణా డబ్బా ఛానల్ జత కూడా ఇస్తాడు డబ్బా పట్టుకుని. యువతలు మీరే మీకు మీరే డిఫెన్స్ చేసుకుని మీ మూర్తి గారితో ప్రవచనాలు చెప్పిస్తే చెప్పించుకోండి, ఏం పర్లే.
చాలా దినాలు యాద ఉంటాయని చెప్పారు కదా, చాలా దినాలు యాదుండే చరిత్రే సృష్టించాడు.
హ్మ్.
తిరుపతి చరిత్రలో జరగని సృష్టించేశాడు చరిత్ర.
ఓకే.
ప్రాణ నష్టం జరగని తిరుపతిలో ప్రాణం పోయి కనిపించే చరిత్ర సృష్టించాడు. అంచేత ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉండదు.
హ్మ్.
ఈ దరిద్రాన్ని కూడా ఇంకా కవర్ చేసుకుంటారంటే బుద్ధి తక్కువతనం అంటారు. ముందు ఈవో శ్యామలరావుని, జేఈఓని, టీటీడీ చైర్మన్ని ఎత్తి అవతల కూర్చోబెట్టి తర్వాత విషయాలు మాట్లాడమనండి, తర్వాత ఎంక్వైరీకి కాల్ఫర్ చేయండి.
ఓకే. హ్మ్.
ఏ తమాషాలుగా ఉందా?
హ్మ్.
ఏ ప్రజల ప్రాణాలంటే ఎవరిల్లు ఎవరిల్లు ఎవరిస్తుండే ఈ సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్ నాకు అర్థం కానివే. అలా కర్రకు జెండా బ్యాచ్గా ఏమయ్యారు? ఏడున్నారు వాళ్ళు? ఆ జీరు, చిన్న జీరు, పెద్ద జీరు, ఆగమ శాస్త్రం వాళ్ళు విమానం ఎగరగానే గిలగిల గిలగిల ఆడిపోతుంటారు కదా. ఇక్కడ ప్రాణాలు గిలగిల ఆడిపోతున్నాయి, దాని మీద మాట్లాడమనండి. పైన విమానం ఎగిరితే ఆగమ శాస్త్రం జ్ఞాపకం వస్తుంది, కింద ప్రాణాలు పోతే ఏం శాస్త్రాలు జ్ఞాపకం రావా?
హ్మ్.
ఇదే మీకు చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. క్లాస్ వార్ అని ఏ జగన్మోహన్ రెడ్డి చెప్పాడో, విజయవాడ ఉపద్రవం మీ జ్ఞాపకం ఉందా?
యెస్.
నలభై ఏడు ప్రాణాలు పోయాయి.
బుడిమేర.
ఎవడో సిసోడియాకి తెలుసు పోతారని, ఏముందిలేండి ఇంతమందిని ఎవాక్యువేట్ చేయలేమని వదిలేశాడు. నలభై ఏడు మంది ప్రాణాలు పోయింది ఎవరు? అల్పులు, అధములు, చిన్న బిలో పవర్టీలో ఉన్నవాళ్ళు. ఎక్కడ దేవదేవుడు సర్వదర్శనానికి వచ్చిన వాళ్ళందరూ చిన్న స్థాయి మనుషులే. వాళ్ళ ప్రాణాలు పోతే వీళ్ళు చేసి జుజుబీ వేషాలు మనం భరించాలా?
హ్మ్.
ఏవో బ్యూరోక్రాట్స్ వాళ్ళు రూపాయి అర్ధ ఇటు అటు సర్దుకుని కార్యక్రమాలు ఉంటే కాంట్రాక్ట్లు ఇచ్చి ఉదంతాలు చూసాం. ఏది ప్రజాస్వామ్యంలో ఈ మీడియా అధినేతలు కలిగి వీళ్ళకి ఎవరండి తీసుకొచ్చి నెత్తికి పెట్టింది? నాకు అర్థం కదా. ఏ ప్రాతిపదిక మీద ఒక ప్రొసీజర్ ఉంటుంది ఒక పార్టీకి, ఆ ప్రొసీజర్ డీవియేషన్స్లో ఏంది? భజన బాగా చేసేయడం తీసుకెళ్ళి ఇచ్చేస్తారు టీటీడీ చైర్మన్.
హ్మ్.
భజనకి ఏమైనా ప్రాణాలు బలి ఇచ్చేస్తారా మీరు?
ఆయన భక్తుడు అని చెప్పి ఇచ్చారన్నట్టుగా.
ఎవరా భక్తి? ఏం భక్తి? ప్రాణాలు తీయడం భక్తే?
హ్మ్.
మరి ఇదే రాజకీయాల్లో ఓ ప్రాణ వైవి సుబ్బారెడ్డి ప్రాణాలు తీసేశారు కదా, నువ్వు కాదట, బైబిల్ పట్టుకుందట మీ ఆవిడ, ఈ చెత్త చెదరం అంతా ఇదే కదా వీళ్ళ ప్రాణాలకి.
హ్మ్.
ఆయన ఎన్నిసార్లు అయ్యప్ప మాలేశారు రా బాబు, నేను రా బాబు అని. మళ్ళీ భక్తి అంటే వీళ్ళకి భక్తికి సమానం చెప్పను. నిజంగా భక్తి అంటే భక్తుల యొక్క మనోభావాలను అర్థం చేసుకోవడమే భక్తి. కానీ భక్తికి ఎప్పుడైతే ప్రయారిటీ ఇస్తారో ఈ దరిద్రాలు ఎలాగ ఉంటాయి.
హ్మ్.
ఎందుకు? ఏ నిన్న వివిఐపి దర్శనాలు ఏమైనా ఆగాయా? ఇంతమంది ప్రాణాలు పోయాయి కదా. ఆ సేవ తరించడానికి, వివిఐపీల సేవలు తరించడానికి మళ్ళీ అన్ని పార్టీలకు అతీతంగా పోయారు, అందరూ పోయారు. మీరు గమనించారా?
చూసాను.
వీళ్ళు వీళ్ళు వేషాలు అక్కడ కూర్చుని భక్తి భుక్తి భుక్తి కోసం భక్తి అని మాటలు మాట్లాడితే న్యాయంగా ఉంటాయి. కానీ భక్తి హిందూ ధర్మ ఛానల్ ఉంది కాబట్టి మేమే ఇలాంటి పకోడీ కబుర్లు మాత్రం దయించి చెప్పొద్దని చెప్పండి.
హ్మ్. హ్మ్.
ముందు అక్కడ ఉన్న సిస్టమ్ని అడాప్ట్ చేసుకోమనండి. దాంట్లో ఏమైనా ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటే దాన్ని క్రోనికల్ ఆర్డర్లో సరి చేయడానికి నాంది పలుకున్నాను. అంతేకాని ప్రీకన్సీవ్ నోషన్తో జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా బదనాం చేయాలా, అంచేత లడ్డూలో కొవ్వు, మీరు కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు.
హ్మ్.
మీకు అర్థమైందా? కొవ్వెక్కి కొట్టుకోవడం వల్ల వచ్చిన ఉపద్రవాలు ఇవన్నీ, అవి ఏమి జరగలే. ఎప్పుడైతే టోకెన్ సిస్టమ్ గోడ మీద కిందన ప్యారల్గా జరుగుతూ పది రోజుల పాటు వైకుంఠ దర్శనాలు బ్రహ్మాండంగా ప్రజలకి అట్లీస్ట్ తృప్తి కోసం అది జరిగాయో తట్టుకోలేక సావు ఇది. వీళ్ళ కడుపు మంటనే సావుని సామాన్య మానవుల మీద ఇదే క్లాస్ వారిని మొత్తుకున్నాడు. అరే బాబు, ఈ గవర్నమెంట్ మారితే మనం అదములు అదములుగానే ఉంటాం రా భయ్, వీళ్ళని పరిరక్షించేవాడు ఎవడు ఉండరని. ఇది గమనించమని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.